రాజశేఖర్ ఫ్రెండ్స్, ఏంటంటే యూట్యూబ్ ఛానల్ వల్ల కొత్త కొత్త రూల్స్ తీసుకొచ్చారు. అవి ఏందనేది నేను మీకు ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, జూలై 15, 2025కి వీళ్ళు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎవరు ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఏంటంటే new rules. Okay friends, new rules తీసుకొచ్చారు. అవి ఏంటి అంటే ఏంటంటే వీళ్ళు మానిటైజర్ గురించి క్యాన్సిల్ అయిపోతుంది. మనకి ఏంటంటే ఎవరైనా సరే మానిటైజర్ అసలు ఎట్లా క్యాన్సిల్ చేస్తారు వీళ్ళు, అసలు కొత్త రూల్స్ ఏంటంటే ఫ్రెండ్స్ మీరు ఏంటంటే మీరు ఈ వీడియో చూస్తారు కాబట్టి ఎవరైతే సరే రాజశేఖర్ ఇన్ఫో స్టైల్ అనే ఛానల్ మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటేనే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్లును టచ్ చేయడం వల్ల మీకు ఏదైనా సరే నెక్స్ట్ జాబ్ నోటిఫికేషన్ కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు ఫస్ట్ చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు లైక్ చేయడం, లైక్ బటన్ నొత్తడం వల్ల ఏమవుతుందంటే నాకు కొంచెం ఎనర్జీగా ఫుల్ ఉంటుంది, ఇంకేమైనా వీడియోలు చేయడం సుతా నాకు చాలా హెల్ప్ఫుల్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. అని ఏంటంటే మనకు యూట్యూబ్ ఛానల్ కొత్త రూల్స్ ఏంటంటే మానిటైజర్ అయితే ఎవరైతే సరే అంతకుముందు ఏ వీడియోలు చేసినా అంతకుముందు వేరే వాళ్ళ వీడియో చేసుకొని మనం సుత అప్లోడ్ చేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే అప్లోడ్ చేసుకోవడం వల్ల మనకు వ్యూస్ పెరుగుతాయని చెప్పి ఎంత ఒక 4,000 వ్యూస్ కానీ 4,000 వాచింగ్ టైము, ఇంకోటి ఏంటంటే 500 సబ్స్క్రైబర్స్, మళ్ళీ ఇంకోటి ఏంటంటే 100 మిలియన్స్ వ్యూస్ కానీ ఇట్లా ఏంటంటే వ్యూస్ అనేది ఒకటి, ఇవన్నీ ఓకే అయితేనే మనకు మానిటైజర్ అయ్యేది ఫస్ట్. అయితే సేమ్ అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన రూల్స్ ఏంటంటే అప్పుడు వేరే వాళ్ళు వీడియోలు పెట్టుకోవడం వల్ల సుత మనం ఏంటంటే అప్పుడు మనకు వీళ్ళు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు యాక్సెప్ట్ చేసారు. వాళ్ళు ఏంటంటే యూట్యూబ్ సంస్థ అనేది ఏంటంటే అది చేసిన యూట్యూబ్ లిమిటెడ్ అనే సంస్థ ఏం చేసిందంటే వాళ్ళకి యాక్సెప్ట్ చేసింది అప్పుడు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చేస్తున్న ప్రజెంట్ ఏంటంటే వేరే వాళ్ళ వీడియోలు అంటే వేరే సంథింగ్ ఎవరైనా వేరే వీడియోలు చేసినా కానీ, లేకపోతే వాళ్ళు వెనుక బ్యాక్గ్రౌండ్ వీడియోలు చేసినా కానీ, వాళ్ళు ఉన్న వాయిస్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ వేరే వీడియోలు మనం ఏ విధంగా వాడుకున్నా అది మనకి ఏమవుతుందంటే అది కాపీరైట్ వచ్చేస్తుంది. అది ఏమవుతుంది, కాపీరైట్ వచ్చేస్తుంది. ఓకే, కాపీరైట్ వచ్చేస్తుంది. మరి కాపీరైట్ వచ్చినాక ఏమవుతుందంటే మానిటైజర్ అనేది వాళ్ళు క్యాన్సిల్ చేస్తారు. మానిటైజర్ క్యాన్సిల్ చేస్తుర్రు. మన ఏదైతే ఛానల్ ఉంటుందో ఆ ఛానల్ సుత మనకు క్యాన్సిల్ చేసేస్తారు. అంటే మానిటైజర్ కాకుండా చేస్తారు, మళ్ళీ క్యాన్సిల్ చేస్తారు. అప్పుడు మీ ఛానల్ ఏంటంటే మీరు రన్ కాపోదు, రన్ కాదన్నట్టు. అందు గురించి మీరు ఎవరైనా సరే మీరు కొత్త ఛానల్ చేసిన వాళ్ళు ఉన్నా కానీ, లేకపోతే ఛానల్ నడుస్తున్నారు అయినా వాళ్ళు ఏమవుతుందంటే ఈ కాపీరైట్ వీడియోస్ కానివ్వండి, లేకపోతే వేరే వేరే వాళ్ళ వీడియోస్ కానివ్వండి, మనకు సినిమాలకు సంబంధించిన కానివ్వండి, డైలాగ్స్ కానివ్వండి, హీరోయిన్ వాళ్ళ పాటలు కానివ్వండి, సరే ఏదైనా సరే ఏమిటి అంటే వేరే వాళ్ళకి సంబంధించిన వీడియోస్ వచ్చి మన దానిలో యూట్యూబ్లో మన ఛానల్లో అప్లోడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు లేటెస్ట్గా అది కాపీరైట్ కింద పడిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే మనం మానిటైజర్ అనేది క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. క్యాన్సిల్ అవుతుందని చెప్పి వాళ్ళు YouTube channel private limited సంస్థ అనేది ఒకటి లెటర్ పంపించింది. మీ సొంత యూట్యూబ్లో చూడొచ్చు, నేను చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, నమస్తే, జై హింద్.